జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ముప్పై మూడు నూట ముప్పై నాలుగు. ఆకాశమనిన కాలం వాకాశం వన విలంబ మాకాశమనన్ లోకము నచంచలం బగునాకాశము శబ్దరూపమగు వినవోయి. అహమే తను వీ విశ్వం మహమే జీవేశ్వరులన నహమే తదైక్యం వహమే యహముకు మూలం వహమణిగిన అణగునన్నీయనఘ చరిత్ర.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన నూట ముప్పై మూడవ కందపద్యం. ఆకాశ లక్షణాన్ని తెలియజేస్తున్నారు గురుదేవులు. నాయన శిష్య, ఆకాశమనిన కాలం ఆకాశంబన విలంబమాకాశమనన్ లోకము నచంచలంబగు నాకాశము శబ్దరూపమగు వినబోయి. ఆకాశం దేని రూపం? శబ్ద తన్మాత్ర రూపం. దాని ద్వారానే ఆకాశం యొక్క గుణం శబ్దగుణం. ఇంకా ఏం చెప్తున్నారు ఇక్కడ? ఆకాశ లక్షణాన్ని సుస్పష్టంగా చెప్తున్నారు. ఆకాశమనిన కాలం, కాలమునకు అవకాశం ఇచ్చినది ఆకాశమే శిష్య. ఆకాశము కాలము వేరు కాదు నాయన. ఆకాశంబన విలంబము అవకాశం ఇచ్చినటువంటిది ఆకాశం అంటే. ఈ సమస్త బ్రహ్మాండములకు కూడా అవకాశం ఇస్తుండబడేటువంటిది ఏది? శూన్యమైనటువంటి ఆకాశమే. ఆకాశమనన్ లోకము, ఈ లోకము అన్నా కానీ ఆకాశమే, వేరు కాదు శిష్య. ఆకాశం ఎలాంటిది? చంచలమైనటువంటిది, అంటే మార్పు చెందేటువంటి లక్షణం, స్థిరత్వం లేనటువంటిది.
దీని యొక్క రూపమే శబ్ద రూపం విను అని చెప్తున్నారు. ఎందుకంటే ఆకాశం ఎప్పుడు కూడా ఏకరీతిగా ఉండదు శిష్య. ఇది వర్ణ సమ్మిళితముగా ఉంటుంది. ఇది పగలు ప్రకాశంచే తెల్లగా ఉంటుంది, సూర్యప్రకాశంచే లేక నక్షత్ర ప్రకాశంచే, అవి ఎక్కడైనా కావచ్చు. ఒక్క భూగోళమే అనే కాదు శిష్య, ఈ విశ్వం సమస్తం కూడా అన్నిటికీ అవకాశం ఇస్తుండబడేటువంటిది ఈ ఆకాశమే. ఇది నల్లగానూ ఉంటుంది రాత్రిళ్ళు, అలానే మేఘ రూపంగానూ కనిపిస్తుంది, చల్లగానూ ఉంటుంది, వేడిగానూ ఉంటుంది శిష్య. ఇలా చంచలత్వం ఉన్నది దీనికి, ఆకాశానికి. కాలము ఏ విధంగా అయితే గడుస్తూ ఉన్నదో తద్విధానంగానే ఇది కూడా గడుస్తూనే ఉన్నది. ఆకాశమనగా కాలం, ఆకాశమనగా అవకాశం ఇచ్చేటువంటిది. ఆకాశం అంటే ఈ లోకం చంచలమైనటువంటిది ఆకాశం నాయన. అలా తెలుసుకోవాలి. ఈ ఆకాశము దేనిలో ఉన్నది? ఇది మితిలో ఉన్నది, ఆవరణమై ఉన్నది శిష్య. మితి కలిగినది నాయన ఇది. అయితే నిరావరణములో ఈ శబ్దము లేదు శిష్య. ధ్వని మొదలగు తన్మాత్రలు అక్కడ లేవు నాయన. అది నాయన పరిపూర్ణం. తదుపరి నూట ముప్పై నాలుగవ కందపద్యం. ఇక్కడ అహాన్ని గురించి నిర్ణయం చేస్తున్నారు, నన్ను నిర్ణయం చేస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారు? అహమే తనువి విశ్వం బహమే జీవేశ్వరులన నహమే తదైక్యం బహమే యహముకు మూలం బహమణగిన ననగు నన్ని ఎనఘ చరిత్ర. అఘములు లేనటువంటి వాడు, పాపరహితుడు, ఇంకా చెప్పాలంటే కర్మరహితుడు కూడా. ఏ పాపరహితుడు? సర్వానికి మూలమైనటువంటి ఆపోజ్యోతి అనబడేటువంటి నేత్ర మధ్యమున కొలువై ఉండబడేటువంటి పాప ఏదైతే ఉన్నదో పాపను నాశనము చేసుకున్నటువంటి వాడు. ఆ బీజనాశనం జరిగి ఉన్నది శిష్యునికి గురువు ద్వారా. కావుననే అనగా చరిత్ర అంటున్నారు. పాపరహితుడా అని సంబోధిస్తున్నారు. నాయన, అహమే తనువు విశ్వంబు, అహమే జీవేశ్వరుడు, అహమే తదైక్యత జీవశివైక్యత, ఇంతకీ దీనికి మూలమేటి? అహమునకు మూలము శిష్య అహమే నాయన, వేరేది కాదు నాయన దీనికి మూలం. అయితే అది లేనట్లయితే అన్నీ లేవు నాయన. అహమడిగినా అన్నీ అడిగినట్లే, ఇక లేవు. నేను లేకపోతే ఏమున్నది? నాతోనే తోపింపబడినటువంటిది నేను లేనట్లయితే ఇక లేదు. ఈ అహం ఏదైతే ఉన్నదో, ఈ నేనేదైతే ఉన్నదో, ఈ అంతఃకరణ అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో శిష్య, అది దేంతో ఉన్నది? అది నాతోనే ఉన్నది. కావున దానికి మూలం నేనే, నాకు మూలం నేనే, నాకు మూలం మరేది కాదు శిష్య. ఇదే శరీరం అవుతున్నది, ఇదే ఈ జగత్తు అవుతున్నది, ఇదే జీవుడుగా ఈశ్వరుడుగా భ్రాంతి చెందింపజేస్తూ ఉన్నది, ఇదే జీవశివ ఐక్యతగాను ఉన్నది శిష్య. ఇంతకీ దీనికి మూలం శ్రద్ధగా విను శిష్య. అహమునకు మూలం మరేదో కాదు నాయన, అహమునకు మూలం అహమే. అయితే ఈ అహం ఎక్కడ లేకుండా పోతుంది? అనాహంకారంలో లేకుండా పోతుంది, అనిమిషత్వంలో లేకుండా పోతుంది. వారికి లేదు నేను, ఈ నేననే స్వప్న భ్రాంతి ఏదైతే ఉన్నదో అది లేదు, ఆ రజు సర్ప భ్రాంతి లేదు అక్కడ. అక్కడ ఉన్నది ఎప్పటికీ ఉన్న పరిపూర్ణమే. చక్కగా మనకు ఈ రెండు కందపద్యాన్ని తెలియజేశారు. జై గురుదేవా.